విడపనకల్లు మండల కేంద్రం బస్టాండ్ ఆవరణలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్ విగ్రహానికి వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా మండల కన్వీనర్ వైఎస్ఆర్ సిపి మండల గ్రామ ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆధ్వర్యంలో దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, రైతుల నేస్తం, బడుగు బలహీన వర్గాల ఆశాకిరణమైనటువంటి వైఎస్ఆర్ ను స్మరిస్తూ జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్ అంటూ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రజలకు పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కీర్తిస్తూ అలాంటి పరిపాలన అందించిన మహనీయుడు మన మధ్య లేకపోవడం దురదృష్టకరమని తెలిపారు. నివాళులు అర్పించినటువంటి వారిలో మండల కన్వీనర్ బసన్న, జడ్పీటీసీ హనుమంతు, ఎంపీపీ కరణం పుష్పావతి, భీమిరెడ్డి భర్త వైసీపీ నాయకుడు కరణం భీమిరెడ్డి, సొసైటీ మాజీ చైర్మన్ శ్రీరాములు, సర్పంచులు కేసన్న, ఉమాశంకర్, రఘురాం, ఎంపీటీసీలు తిమ్మరాజు, ఓబులేషు, వైసీపీ నాయకులు దేశాయి, సిద్ధు, గిరిబాబు, కొత్తకోట హనుమంతు, కావలి వెంకటేష్, అశోక్, రామన్న, మంగళి హనుమంతు తదితరులు ఉన్నారు.
ఆడ ఫ్యామిలీ అట్లే అంటుకుంటారు.
జోహార్ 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 జోహార్
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అమర్ హై, అమర్ హై,
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జోహార్ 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 జోహార్.
జోహార్ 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 జోహార్.